Y M six news కి స్వాగతం. అయోధ్య_రామ_మందిరం ప్రారంభోత్సవం సందర్భంగా బోయిన్పల్లి కంసరి బజార్లో పురాతనమైన రామ మందిరంలో ప్రత్యేక పూజలు, హోమాలు, అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి బీజేపీ సీనియర్ నేత ఈటల రాజేందర్, కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ ముఖ్య అతిథిగా హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముఖ్య అతిథులకు ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయంలో ఏర్పాటు చేసిన ఎల్ఈడి స్క్రీన్లో అయోధ్యలో జరుగుతున్న ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని భక్తులు వీక్షించి ఆలయంలో నిర్వహించిన అన్నదాన మహాప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఐదు దశాబ్దాల కల నెరవేరిన సందర్భంగా భారతదేశ వ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొందని వారు తెలిపారు. రామమందిర చైర్మన్ శ్రీనివాస్ మాట్లాడుతూ అయోధ్య_రామ_మందిరం ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా న్యూ బోయిన్పల్లిలోని రామ మందిరంలో తెల్లవారుజాము నుండి హోమాలు, అభిషేకాలు, ర్యాలీలు ఘనంగా నిర్వహించడం జరిగిందని, వివిధ పార్టీలకు చెందిన నాయకులు ఉదయం నుండి ప్రత్యేక పూజలు నిర్వహించారని అన్నారు. ప్రతి సంవత్సరం శ్రీ రాముల వారి కళ్యాణం అంగరంగ వైభవంగా చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రెసిడెంట్ రాము గౌడ్, వైస్ ప్రెసిడెంట్ సన్నిధానం, కోశాధికారి మధు, జనరల్ సెక్రటరీ నాగేష్, దేవాలయ కమిటీ సభ్యులు సంతోష్ శర్మ, మహేష్ శర్మ, వివిధ పార్టీలకు చెందిన నాయకులు, కుల సంఘాల నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సర్వదేతాత్మానేతాభ్యో నమః. ప్రసాద ప్రాప్తిరస్తు. సర్వదేవ
జూమ్ చేసుకో బ్రదర్, ముందుకెళ్ళకు.
తాని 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 పాపం పాపకర్మాణాం పాపం పాపం భవ త్రాయిమాం దేవ శరణాగత అన్యథా శరణం నాస్తి తమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష రామచంద్ర దేవతాభ్యో నమః. ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి.
హరే కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ.
ఓం శతమానం భవతి భవతి శతాయుష్పురుష ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘాయుష్మాన్ భవతి, ఆరోగ్య ఫల సిద్ధిరస్తు, ఫల సిద్ధిరస్తు, తదాస్తు.
రక్ష రక్ష రామచంద్రదేవతాభ్యో నమః. ప్రదక్షిణాన్ని సమర్పయామి. శతమానం దేవతాభ్యో నమః. ప్రసాదం శతమానం దేవతాం.
ఓం సదా యో వైదాం బ్రహ్మణో తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుష్కీర్తిం ప్రజాం దదుః భాగధేయం ప్రణేతి బ్రాహ్మణో వై తస్మా దేవతాః బ్రాహ్మణాశీర్వాదేన భగవదాశీర్వాదేన ధనకనక ఉత్సవాన విశ్వగోత్ర అఖండాయురారోగ్యాది అయోధ్య బాలచంద్ర స్వామి అనుగ్రహ కృపా.
అండి, ఈరోజు కంసరి బజార్ రామ మందిరానికి ఎంతో విశిష్టత ఉంది. అయోధ్య దాన్ని ప్రాణ ప్రతిష్ఠ పురస్కరించుకొని మేము ఇక్కడ పొద్దు మార్నింగ్ నుంచి హోమం హోమం చేశాము. ప్లస్ ఈ మధ్యాహ్నము ఇది మన ఊరేగింపు దేవ భజన ఉంది, ఊరేగింపు ఊరేగింపు ఉంది, ఈవినింగ్ అన్నదానం ఉంది. మళ్ళీ సాయంకాలము దేవుడిది దీపోత్సవం దీపోత్సవం ఉందండి.
దీపాలంకరణ ఉంది. మార్నింగ్ నుంచి పూజలు నడుస్తూనే ఉన్నాయి. ఇంతకుముందే ఈటల రాజేందర్ గారు వచ్చి వెళ్ళారు. ఇప్పుడు మంత్రి మల్లారెడ్డి గారు కూడా వస్తా అన్నారు. రాజశేఖర రెడ్డి గారు వస్తున్నారు, మహేశ్వర్ రెడ్డి వచ్చారు, అందరు వచ్చారు, దర్శనం చేసుకున్నారు. జంపన ప్రతాప్ గారు కూడా వచ్చారు ఇక్కడికి. నైన్టీన్ నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ ఈ గుడి స్థాపించబడిందండి. అప్పటి నుంచి కంటిన్యూ మేము పూజలు అవి చేస్తున్నామండి. ఇక్కడ నిత్య పూజలు చేస్తాం. సాగి సీతారామయ్య గారు గుడి స్థాపించారండి, ఫౌండర్ ఆయన.
Main founder.
అంతే అండి, thank you.
అయోధ్యలో రామ మందిరం నిర్మించడం జరిగింది కదా, దాన్ని బట్టి మీరు ఎలా ఎలా అనుకుంటున్నారు?
అవును, మా అదృష్టం అండి ఈ టైంలో మేము ఉండడము, అక్కడ గుడి స్థాపించడం అదృష్టం మాది చాలా.